అన్ని సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదో స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే గూండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమన్నా చేస్తే బాగుంటుంది. బీసీ లేడీ గౌడ క్యాస్ట్ కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది లీడర్ చెప్తే కానీ మన వాళ్ళు
సినిమా డైలాగులు మనం మాట్లాడద్దు, మనం ప్రజల మనసులు చూరగొనాలి. ప్రజల్లో మీకు మంచి చేస్తాం, ఈ రాష్ట్రానికి మంచి చేస్తాం, మరలా గత 5 ఏళ్లలో ఎంత మంచి చేశామో అంతకన్నా మిన్నగా చేస్తామని ప్రజల మనసులు గెలవాలి అని చెప్పి తప్పితే ఎవడి మీదో వాళ్ళకిలాగా మాకు అధికారం ఏముండి మేము ఎర్ర బుక్కు రాసుకుంటున్నాం, ఆడిని అండర్వేర్ మీద నడిపిస్తాను, ఈయన్ని చెడ్డీ మీద నడిపిస్తాను, ఆడి సంగతి చూస్తాను, ఈయన్ని జైల్లో వేస్తాను, ఇట్లాంటి తప్పుడు ఆలోచనలతో కాకుండా, సైకో ఆలోచనలతో కాకుండా ఇట్లాంటి రప్ప రప్పాలన్నీ కూడా కట్టి పెట్టండి. తప్పుడు మాటలు మాని ప్రజలమ్మకి మంచి చేస్తాకి ఏమేం చేయాలో, ప్రజలకి నమ్మకం కలిగించుకుంటాకి మన మీద ఏం చేయాలో అవి చేద్దామని చెప్పి మా వాళ్ళని కేకలేసాను. కాబట్టి నా వీడియోలు చూసుకోండి. నేను ఎవరిని నరుకుతాను నరికేయండి అని ఎక్కడ చెప్పాను చూసుకోండి మీరు. 4 రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన ఇవాళ దాన్ని గవర్నమెంట్ కావాలని వాళ్ళ చెప్పు చేతల్లో ఉండే ఛానల్స్లో దాన్ని డ్రైవ్ చేసి దాన్ని ఇవాళ కేసులు.